తెలుగు బాప్టిస్ట్ చర్చ్ సలకలవీడు వారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన శిలువ మహోత్సవంలో బెస్తవారిపేట మండలం సలకలవీడులో గల ఉసిరిగాల కొండపై గత డెబ్బై సంవత్సరాలుగా సిలువను ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరం క్రైస్తవులు కొండపైన ఆగస్టు మాసంలో ఉపవాసం ఉండి వారి కోరికలు, వారికున్న సమస్యలు, గ్రామ క్షేమాలు మరియు వర్షాలు వీటన్నిటి కోసం వారి దేవుడిని ఆరాధించడానికి వెళ్లేవారు. ఈ కార్యక్రమానికి పురస్కరించుకుని ఆగస్టు ఇరవై రెండు ఈ రోజున తెలుగు బాప్టిస్టు చర్చి ఆధ్వర్యంలో సిలువ కొండపై ఫీల్డ్ చీఫ్ పాటర్స్ సేవా రత్న డాక్టర్ జకరయ్య బాబు ఆధ్వర్యంలో ఆరాధన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఫీల్డ్లోని ఎగ్జిక్యూటివ్స్ మరియు పాస్టర్స్ మరియు విశేషంగా ప్రజలు హాజరై దేవునికి వారి సమస్యల నిమిత్తమై ప్రార్థించడం జరిగింది.
వీరుడా, నా విజయ సంకేతమా, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే.
కనుక ఈ శిలువ శిలువను గూర్చిన వార్త నశించు వారికి వెరితనంగా ఉంది, రక్షించబడేటువంటి మనకు దేవుని శక్తి అయి ఉంది. ఎందుకు ఈ శిలువ వేయబడ్డాడు అనేటువంటిది ఒక ఆ, ముఖ్యమైనటువంటి విషయాలు కొన్ని మీతో చెప్తాను. ఏదేను తోటలో ఆది కాండం మూడవ అధ్యాయము ఆరవ వచనం చదవండి ఎవరైనా. అందుకే చిన్న బాక్స్ అని నీ పక్షంగా ఉదాహరణకు చెప్తున్నప్పుడు తప్పు చేసినాడు అన్నట్టు ఏమి? నీ పక్షంగా తండ్రి దగ్గర విజ్ఞాపన చేసేటువంటి క్రీస్తు ప్రభు మనకు ఉన్నాడు. హల్లెలూయా. కనుక ఆ తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. కనుక మనమందరము గలతీ ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం ప్రకారము సిలువ యందే మనం అతిశయించాలి. ఇక దేన్ని బట్టి మనం అతిశయించడానికి? డబ్బు బ్యాంకులో ఉందని, నలుగురు కొడుకులు ఉన్నారని, లేకుంటే మా ఇంటి పేరు ఇక్కడ చాలా మంది ఉన్నారని దానికి అతిశయించకూడదు. దేనికి అతిశయించాలా? సిలువ యందు.
కొండ మీద నా ప్రభువా, నిన్ను స్తుతించి ఘనపరచడానికి మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి స్తోత్రాలు ప్రభువా. ఆయన మా పితరులు ఏర్పాటు చేసినటువంటి నా ప్రభువా, మరి దినము నా తండ్రి ఉపవాస ప్రార్థనలతో నాయన మరి ప్రార్థించినప్పుడు నాయన ఆకాశ తూములు విప్పి నాయన పట్టజాలనంత నాయన సమృద్ధి అయిన వర్షమును నాయన మీరు అనుగ్రహించే దేవుడు. ఆ రీతిగా నా ప్రభు మేము అందరం కలిసి నా ప్రభువా అయా నిన్ను స్తుతించి ఆరాధిస్తూ ఉండగా నాయన మా ప్రార్థన ఆలకించిన ఆయన సమృద్ధి అయిన వర్షమును నాయన మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నా తండ్రి. అయా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క బిడ్డలకు మాకును నాయన అందించడానికి నాయన దాసుని మరుగుపరుచుకుని నాయన నువ్వే మాట్లాడి నాయన ప్రతి ఒక్కరి బిడ్డలలో నా తండ్రి నూతన ఆత్మను కలగచేసి నడిపించే సహాయమును చేయమని, కూడికను నాయన ముగింపు వరకు నీవే తోడుగా ఉండి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థ.